తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మరొక కీలక అప్డేట్ వచ్చింది. జనవరి ఇరవై ఆరవ తేదీన లాంఛనంగా స్కీమ్ను ప్రారంభించారు. అయితే పూర్తి స్థాయిలో లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియ మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు పూర్తి కానుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టమైన ప్రకటన చేశారు. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల పథకం పట్టాలెక్కనుంది. జనవరి ఇరవై ఆరవ తేదీ గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మండలాల్లోని ఒక గ్రామం లబ్ధిదారులను గుర్తించారు. ఈ మేరకు వారికి ప్రొసీడింగ్స్ కాపీలను అందించారు. లాంఛనంగా పథకం ప్రారంభమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులను ఎప్పటిలోగా గుర్తిస్తారనే సందేహాలు ఉన్నాయి. చాలా మంది ఆశావహులు నిరాశకు లోనవుతున్నారు. ఈ క్రమంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారికి స్పష్టమైన ప్రకటన చేశారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలంలో చంద్రవంచ గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఇందిరమ్మ ఇళ్లపై సీఎం మాట్లాడారు. ఇందిరమ్మ పథకానికి ఎంపికైన లబ్ధిదారులకు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ అర్హులైన చివరి లబ్ధిదారుడి వరకు సంక్షేమ పథకాలు అందుతాయని తెలిపారు. మార్చి ముప్పై ఒకటవ లోపు తెలంగాణలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రతి సెగ్మెంట్లో మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులను గుర్తిస్తామని సీఎం స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామని తెలిపారు. ఇందుకు ప్రభుత్వం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నట్లు వివరించారు. ప్రస్తుతం విడుదలైన అర్హత జాబితాలోని పేర్లతో పాటు కొత్త దరఖాస్తులను పరిశీలించనుంది. అర్హత గలవారి వివరాలను మరోసారి అన్ని కోణాల్లో పరిశీలించనున్నారు. ఇందిరమ్మ కమిటీల సాయంతో లబ్ధిదారులను గుర్తించనున్నారు. ఫిబ్రవరి మొదటి వారం నుంచి మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు అన్ని నియోజకవర్గాల్లో ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ లబ్ధిదారుల ప్రక్రియను పూర్తి చేసే ఛాన్స్ ఉంది. ఆ దిశగా అధికార యంత్రాంగం కూడా కసరత్తు ప్రారంభించింది.